తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. నేను మీ యాంకర్ ఉషా. జూన్ మాసానికి సంబంధించి పన్నెండు రాసులకు ఏ విధంగా ఉండబోతుందని చాలా మంది అడిగే వాళ్ళు ఉంటుంటారు. వాళ్ళందరి కోసం సురేష్ గారు ఏ ఏ రాశికి ఏ విధంగా ఉండబోతుందో ఇవాళ చెప్పబోతున్నారు. నమస్తే సురేష్ గారు.
నమస్కారం అండి ఉషా గారు.
జూన్ మాసాంతం మనం చూసుకుంటే మకర రాశి వారికి అసలు ఏ విధంగా ఉండబోతుంది అంటారు?
ఉషా గారు, ఫస్ట్ రాశి ఫలాలు తెలుసుకోవటం ప్రతి ఒక్కళ్ళ వాళ్ళ ఫండమెంటల్ రైట్ అని నేను చెప్తానండి. So awareness is a key to success అని చెప్తారు. ఏం తెలుసుకోవాలి? మీ జాతకం మీరే తెలుసుకోవాలి. లగంగానే ఈ రోజు ఎలా ఉంది, మనకు సంపత్తారు ఉందా, మిత్రతారు ఉందా, ఏంటి మనకి ఎలాంటి సిచ్యువేషన్ రాబోతుందని తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్ అండి. ఎంత ఇంపార్టెంట్ అంటే సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామికి తిరుపతిలో సుప్రభాత సేవ కూడా పంచాంగ శ్రవణంతోనే స్టార్ట్ అవుతుందండి. అందుకని చెప్పేసి మనం మానవుల మనం ఎంతండి. అందుకని చెప్పి ప్రతి మంత్ బిగినింగ్లో అట్లీస్ట్ ఆ మంత్ ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ మనకి ఎలా ఉంది, ఏ ప్లానెట్స్ అనుకూలంగా ఉన్నాయి లేదు అని చెప్పేసి తెలుసుకోవాలి. లేకపోతే ఏమవుతుందంటే అండి, లైఫ్ చాలా మెచ్యూర్డ్గా ఉంటుందండి, చాలా పరిణతి చెంది ఉంటారు వాళ్ళు. నేను ఏ ఫ్యామిలీతో జాతకాలు కరెక్ట్గా చూసుకొని ఎప్పుడు రెగ్యులర్గా ఉంటారో వాళ్ళ థింకింగ్ ప్యాటర్న్ కానివ్వండి, వాళ్ళ ఒక మెచ్యూరిటీ, ఒక అండర్స్టాండింగ్ బాగుంటుందండి. సో అందుకని చెప్పేసి మహర్షులు మనకి ఇచ్చిన ఈ జ్ఞానాన్ని, మన బర్త్ని, మన ఫేట్ని మనం తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్ అండి. సో విషయం ఇప్పుడు కనుక twenty twenty four June month రాశి ఫలాలు కనుక మనం చూసుకుంటే, సో మకర రాశి వారికి ఫస్ట్ నక్షత్రాలు చూద్దామండి. ఇందులో వచ్చేటప్పుడు ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాలు కలిగిన వాళ్ళని మనం మకర రాశి కింద అంటాం అనమాట. ఇంతేకాకుండా పేరు బలం కనుక చూసుకుంటే వాళ్ళు ఫస్ట్ నేమ్ లెటర్, వాళ్ళ అక్షరం, వాళ్ళ పేరులో మొదటి అక్షరం కనుక బో జా జీ జు జే జో ఖా గా గి ఈ లెటర్స్ మోరార్ లేకపోతే ఈ సౌండ్తో ఉన్న వాళ్ళ లెటర్స్ పేరు కనుక ఎవరితో స్టార్ట్ అయ్యి ఉంటే రిపీటెడ్గా ఆ పేరుతో కనుక అక్షరాలతో కనుక ఇంట్లో వాళ్ళు ఎవరిని పిలుస్తున్నా కానీ వాళ్ళకు కూడా ఈ ఈ రాశి కింద వస్తారని మనం చెప్పుకోవాలన్నమాట. మనకి గ్రహస్థితిని కనుక చూసుకుంటే మనకి ఏరీస్లోకి మార్స్ ఎంటర్ అవుతున్నాడు, అది ఒక మంచి సైన్ అని చెప్పుకోవాలి. తర్వాత శుక్రుడు, తర్వాత బుధుడు, సూర్యుడు వీళ్ళు పదమూడు పద్నాలుగు పదిహేను తారీఖుల్లో ఈ మంత్లో షిఫ్ట్లు అవుతున్నాయి. ఒక రకంగా చెప్పుకోవాలంటే two weeks first two weeks off తర్వాత ఈ మంత్ ఎలా ఉంటుంది, డ్రామాటిక్ చేంజెస్ రాబోతూ ఉన్నాయండి. ఇది కొంచెం కేర్ఫుల్గా ఉండాల్సిన మంత్ అని మనం అందరికీ చెప్పుకోవాలన్నమాట. మకర రాశి కనుక ఫస్ట్ చూసుకుంటే సన్ వల్ల ఏమవుతుందంటే మనోరజం, ఫస్ట్ టూ వీక్స్ వీళ్ళు కొంచెం ఏదో మెంటల్గా సంథింగ్ ల్యాకింగ్ అన్న ఫీలింగ్స్తో ఉంటారండి. జూన్ ఫిఫ్టీన్త్ తర్వాత శత్రునాశ అంతః, శత్రువులు వీళ్ళకి అప్పటిదాకా ఉన్న వాళ్ళు ఎవరన్నా కనుక ఇబ్బందులు పెట్టేవాళ్ళు ఉంటే వాళ్ళు వెళ్ళిపోతారు, వీళ్ళకి కనుచూపు మేరలు ఎవరు ఉంటారు అనమాట. అందుకని ఈ టూ వీక్స్ కొంచెం వాళ్ళు వెయిట్ చేస్తే అక్కడ నుంచి హ్యాపీ న్యూస్ అనమాట. తర్వాత మార్స్ వాళ్ళ రిపప్రియం, శత్రువులు కనుక ఇప్పుడు వాళ్ళకి ఎవరైనా ఉంటే సేమ్ అని చూడండి, సన్ ఏదైతే ఇస్తున్నాడో అది క్యారీ ఫార్వర్డ్ మంగళుడు కూడా చేస్తున్నారు. అందుకే వాళ్ళిద్దరు ఫ్రెండ్స్, మనకి సూర్యుడు మంగళుడు ఇద్దరు ఫ్రెండ్స్ అంటారనమాట. ఎవరైతే ఉన్నారో మార్స్ వీళ్ళకి ఈ మంత్ అంతా వాళ్ళకి అపోనెంట్స్ ఎవరైనా ఉంటే వాళ్ళతో కలిసి కూర్చొని కనుక మాట్లాడుకుంటే పరిష్కారం కనుక సమస్యలన్నీ ఇప్పుడు పరిష్కారం అయ్యి మంచి రిజల్ట్ వచ్చే టైం అని మనం చెప్పుకోవాలి వీళ్ళకి మకర రాశి వాళ్ళకి. బుధుడు వచ్చేటప్పటికి ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్లో అని మనం చెప్పుకోవాలి భార్య సూతాది కలహం, ఇంట్లో గొడవలతో భార్యతో కానివ్వండి పుత్రులతో కానీ కొంచెం గొడవలు అయ్యే అవకాశం ఉంది. కానీ ఆ తర్వాత మాత్రం వీళ్ళకి చాలా బాగుంటుంది. బుధుడు వచ్చేటప్పుడు నెక్స్ట్ విజయాన్ని ఇస్తారనమాట.
సో ఈ రకంగా మనం చూసుకుంటే మనకి సూర్యుని కానివ్వండి, మార్స్ కానివ్వండి, తర్వాత బుధుడు కానివ్వండి, వాళ్ళకి శత్రువులతో మనకి గొడవలు లేకుండా తీసేసి మంచి విజయాన్ని ఇస్తున్నారు అని చెప్పేసి ఒక సంకేతంగా ఉందన్నమాట. లాస్ట్లో వచ్చేటప్పటికి శుక్రుడు వచ్చేటప్పుడు వీళ్ళకి చాలా మంచి కలిగిస్తున్నాడు. పుత్రలాభం, పుత్రలబ్ధి, విపత్తి, అనవసరమైన స్ట్రగుల్స్ వచ్చే అవకాశం కూడా ఉంది అని చెప్పుకోవాలన్నమాట. బట్ ఇది వచ్చేటప్పటికి చాలా మైనూర్ లెవెల్ వీళ్ళకి ఎక్కువ ఉందన్నమాట. మన సూర్యుడు ఏమేమి మంచి పనులు చేస్తాడో చూద్దామని చెప్పుకున్నామండి. ఫస్ట్ ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్ వచ్చేటప్పటికి హృదయంలో సంకటం, స్నేహితుల వలన ఇబ్బందులు, ధన వ్యయం, బుద్ధి బలమును కోల్పోవటం, అశాంతి, సంతానానికి ఇక్కట్లు, అనారోగ్యం, ఇవన్నీ ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్ ఉంటాయి. నెక్స్ట్ ఫిఫ్టీన్ డేస్ వచ్చేటప్పటికి రవి వల్ల ఏమవుతుందంటే అనుకున్న పనులన్నీ అనుకున్న టైంకి అవటం, శారీరకంగా చాలా సంతోషంగా సుఖంగా ఉండటం, వస్త్రలాభం, ధనలాభము, ధాన్య లాభము, తర్వాత అన్ని కష్టాలను తొలగిపోవటం, మనసు ధైర్యంగా ఉండటం, ఏదైనా పని కనుక చేస్తే దానికి పాజిటివ్గా రెస్పాన్స్ రావటం అని జరుగుతుంది. ఇది ఒక మంచి ట్రెండ్ మకర రాశి వాళ్ళకని చెప్పుకోవాలి.
ఓకే.
అయితే ఈ సన్ కూడా సపోర్ట్ ఇస్తూ మనకి నాలుగో ఇంట్లో ఉండేటప్పటికి మార్స్ ఉండటం వల్ల ఏమవుతుందంటేనండి కొంచెం డబ్బులు ఖర్చు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది, ఉదర స్వభావం ఎక్కువగా ఉంటుంది, మిత్రులతో అనవసరమైన భేదాభిప్రాయాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉందని చెప్పుకోవాలి. అంటే మార్స్ ఇక్కడ మిక్స్డ్ రిజల్ట్ అండి, కొంచెం మంచిగా కొంచెం చెడుగా ఉన్నారని మనం చెప్పుకోవాలన్నమాట. తర్వాత వీనస్ వచ్చేటప్పటికి ఎలా ఉంటుంది, పంచమంలో ఉండటం వల్ల చాలా బాగుంటుంది. టయానికి భోజనం చేయటం కానివ్వండి, తర్వాత శత్రునాశనాన్ని చూస్తాం కానివ్వండి, మంచి సుఖంగా ఉండటం, ధనధాన్యాల అభివృద్ధికి చెందటం, తర్వాత పరిహారం అంటే మీ చుట్టూ ఒక సపోర్టింగ్ పీపుల్ కానివ్వండి, హెల్పర్స్ కానీ వాళ్ళు కానీ ఎవరైనా ఉన్నా కానీ వీళ్ళకి బాగా సపోర్ట్ చేస్తారని చెప్పుకోవాలండి. సో ఈ విధంగా మనం చూసుకుంటే వీనస్ వల్ల కుటుంబంలో కొంచెం గొడవలు వస్తాయి, శత్రుపీడ ఉంటుంది, బంధువులతో మిస్అండర్స్టాండింగ్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది ఈ శుక్రుడు వల్ల అనమాట, అది మారినప్పుడు. బట్ ఓవరాల్గా మనం కనుక నక్షత్రం ప్రకారంగా చూసుకుంటే ఉత్తరాషాఢ వాడికి ధన ప్రాప్తి, ధనం వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. మార్స్ వల్ల కలహం ఉంటుంది, వీనస్ వల్ల భాగ్యము రోగము రెండు వచ్చే అవకాశం ఎక్కువ ఉందండి. అదే శ్రవణ నక్షత్రం వాళ్ళకి చాలా బాగుందని చెప్పుకోవాలి, ధనప్రాప్తి ఉంటుంది వాళ్ళకి. తర్వాత కొంచెం భయం కలిపే విధంగా వాళ్ళకి ఒక ఫిఫ్టీన్ డేస్ కలిగే అవకాశం కూడా ఉంటుంది. ధనిష్టా నక్షత్రం వాళ్ళకి జయం కలుగుతుంది, ధనప్రాప్తి కలుగుతుంది. తర్వాత భయం కలిపే సంఘటనలు కూడా వీళ్ళకి జరిగే అవకాశం ఎక్కువ ఉందండి. ఇది మనకి వచ్చేటప్పటికి నక్షత్రం ప్రకారం అంగగోచరం అనే దాన్ని బట్టి మనం చెప్తున్నాం.
సో మీరు అన్నట్టుగానే నక్షత్ర ప్రకారంగా మనం చెప్తూ ఉన్నాం, మనం దాంతోపాటు మంత్ వైజ్గా కూడా ఏ విధంగా ఉంటుందని చెప్తున్నాం. చాలామంది లాంగ్ రన్ ఒక ఇయర్కి సంబంధించి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, జాతకరీత్యా మేము ఈ పనులు చేయొచ్చా చేయకూడదా అని కూడా అడుగుతూ ఉంటుంటారు. అది వివాహం కావచ్చు, సంతానం కావచ్చు, లేదు అంటే ఎస్పెషల్లీ మనీకి సంబంధించిన ఆర్థిక ఇబ్బందులు కూడా ఉంటుంటాయి సార్. జాతకరీత్యా ఏ హోమాలు చేయించుకుంటే మంచిది, అసలు మాకు కలిసి వచ్చే అంశాలు ఉన్నాయని అడుగుతారు. అలా అడిగే వాళ్ళందరికీ మీ అపాయింట్మెంట్ కావాలి అంటే ఏ విధంగా?
దేవుళ్ళు మన మహర్షులు ఇచ్చిన గొప్ప ఏదైనా గిఫ్ట్ ఉందంటే అదే జ్యోతిష శాస్త్రం అండి. ఎందుకంటే వేదాంగాలు అంటే వేదాలలో ఒక అంగం జ్యోతిష శాస్త్రం అండి. ఈ జ్యోతిష శాస్త్రం లేకపోతే హోమాలు ఎప్పుడు చేసుకోవాలో తర్వాత, యజ్ఞాలు ఎప్పుడు చేసుకోవాలో, ఏ పని ఎప్పుడు చేయాలో తెలియదు. ఇదంతా మనకి డైరెక్షన్ ఇచ్చేది అనమాట. అందుకని నేను ఇచ్చేది ఏంటంటే ఫండమెంటల్ రైట్ అంటాను, మీ జాతకం మీరు తెలుసుకోవటానికి. వీక్లీ ఫలాలు, వార ఫలాలు అన్నీ తెలుసుకోవాలి. అయితే అందరికీ ఆ జ్ఞానం ఉండదు కాబట్టి మనకి ఆథెంటిక్గా చక్కగా చెప్పేవాళ్ళని అప్రోచ్ అవ్వటం చాలా ఇంపార్టెంట్ అనమాట. అయితే అది ఎవరు మంచి దోషులు అని మనం తెలుసుకోవాలి కాబట్టి మనకు అసలు ముందు బేసిక్ ఐడియా ఉండాలి. అందుకని ఒక కోర్సు డిజైన్ చేస్తాం, పదిహేను రోజుల course, twenty one days course ఉంటుంది. ఈ కోర్సులో ఎన్రోల్ అయితే అసలు ముందు వాళ్ళు తెలిసిపోతుంది అసలు వేదిక ఆస్ట్రాలజీ ఏంటంటే, దాంట్లో ఎలా చూస్తారు, ఎలా అప్రోచ్ ఉంటుంది, అసలు పరిహారాలు ఎలా ఎలా ఇవ్వాలి, ఎలా ఇంటర్ప్రిటేట్ చేస్తున్నారో తెలుసుకుంటండి. దాన్ని బట్టి వాళ్ళు వెంటనే అసలు మంచి దోషులు వీళ్ళు జ్యోతిష్కులు అని మనకు తెలిసిపోతుందండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఈ జాతకం మనం ఇప్పుడు చెప్పుకునేవి హయ్యర్ లెవెల్లో ఉంటాయండి. సో మనకి ఇండివిజువల్గా వచ్చేటప్పటికి నక్షత్రం ప్రకారం కాబట్టి ఇది మనకు ట్వంటీ థర్టీ పర్సెంట్ మాత్రం ఎఫెక్ట్ అవుతుంది. మనం వాళ్ళ దశాభుక్తి చూడాలి, తర్వాత వర్ష ఫలాన్ని బర్త్ డేట్ నుంచి వాళ్ళ బర్త్ డేట్కి చూడాలి. ఇది వచ్చేటప్పటికి మనకి మంత్లీ ఫలాలు, రాశి ఫలాలు చెప్పుకుంటాం అనమాట. ఈ విషయాలన్నిటి కూడా చూడటానికి ఎవరికైనా కనుక ఆస్ట్రాలజికల్ పాయింట్ ఆఫ్ ఎక్కడైనా వాళ్ళ లైఫ్లో కనుక ధర్మార్థ కామ మోక్షాలు కనుక సంపాదించేటప్పుడు ప్రతికూల పరిస్థితులు ఎదురయ్యి ఎక్కడైనా స్ట్రక్ అయ్యి ఉంటే కనుక అప్రోచ్ అయితే వాళ్ళకి మనకి గైడెన్స్ ఇవ్వచ్చు, ఎలా పనులు వాళ్ళకి స్మూత్గా చేసుకోవాలి, సుఖంగా చేసుకోవాలి, హ్యాపీగా ఉండాలని. ఇంకొకటి మోస్ట్ ఇంపార్టెంట్ అంటే జాతకం బాగున్నా కొన్ని యోగాలు వాళ్ళకి యాక్టివేట్ కావు, ఎందుకంటే వాళ్ళ లైఫ్ స్టైల్ సరిగా ఉండదు, వాళ్ళ గైడెన్స్ సరిగా ఉండదు అనమాట. సో మన జాతకం అద్భుతంగా ఉన్నా కానీ, రోడ్డు బాగున్నా కానీ మనం నడపడం చేతకపోతే ఏం చేస్తామండి, మనం we have to improve కదండి. ఇలాంటి వాళ్ళకి ఎక్కడైనా స్ట్రక్ అయ్యకుండా కనుకుంటే మనకు అప్రోచ్ అయితే చాలా క్రిటికల్ కాంప్లికేటెడ్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఫేస్ చేస్తున్నా కానీ మనకి కనుక కనెక్ట్ అయితే మనం వాళ్ళకి హెల్ప్ చేయొచ్చండి astrology point of view.
Thank you sir, thank you so much.
Thank you.
So ఎవరైనా సరే మా ఈ ఎపిసోడ్ చూసిన తర్వాత జాతకరీత్యా కనుక ఒకసారి జాతకం చూపించుకోవాలి అనుకున్నా, దాంతోపాటు ఆర్థిక ఇబ్బందులతో ఎవరైతే ఇబ్బంది పడుతూ ఉంటారో అందరికీ కనకధార హోమం ఎవ్రీ మంత్ జరుగుతూనే ఉంటుంది. డీటెయిల్స్ తెలుసుకోవాలి అనుకున్నా, ఆస్ట్రాలజీ ఎవరైనా కోర్స్ కనుక తీసుకోవాలి అనుకున్నా కింద స్క్రోల్ అవుతున్న కాంటాక్ట్ నెంబర్ని కాంటాక్ట్ చేస్తే సురేష్ గారిని మీకు పూర్తి వివరాలు అందిస్తారు. Thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.